అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. విష్ణువు మెచ్చిన మాసము వైశాఖ మాసము అంటారండి. మాధవ మాసంగా పిలువబడే ఈ vysaakam అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరము. ఇటువంటి పవిత్రమైన వైశాఖ మాసంలో స్వామివారికి పూజ ఏ విధంగా చేసుకోవాలి, ముఖ్యంగా ఈ మాసంలో స్వామివారికి రావి ఆకు దీపము ఏ విధంగా పెట్టాలి, రావి ఆకు దీపం పెట్టడం వలన ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందామండి. అయితే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో వచ్చే శనివారాలు ఇంకా ప్రత్యేకమైనవండి. అయితే వైశాఖ మాసంలో ఒక్క శనివారం రోజైనా స్వామివారికి రావి ఆకు దీపం పెట్టుకుని పూజ చేసుకునే విధానము, అలాగే ఈ మాసం యొక్క ప్రత్యేకత గురించి ఈరోజు వీడియోలో క్లియర్గా వివరిస్తానండి. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మనకి 2024వ సంవత్సరంలో జూన్ 6 వరకు వైశాఖ మాసం అనేది ఉంటుందండి. జూన్ 7వ తేదీ నుండి జ్యేష్ఠ మాసం అయితే ప్రారంభం అవుతుంది. ఈ వైశాఖ మాసంలో ఒక్క శనివారమైనా స్వామివారికి పూజ చేసుకోలేని వారు ఈ వైశాఖ మాసంలో వచ్చే చివరి శనివారం రోజు అంటే జూన్ 1వ తేదీన వచ్చే శనివారం రోజైనా స్వామివారి పూజ చేసుకోవటానికి ప్రయత్నించండి. చైత్రమాసం తర్వాత వచ్చే మాసమే వైశాఖమండి. అనగా వసంత ఋతువులో రెండవ మాసమే ఈ వైశాఖ మాసము. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారండి. అంతేకాదండి, కార్తీక మాఘ మాసాల తరువాత అంతటి మహత్యం కలిగిన పుణ్యప్రదమైన మాసము ఈ వైశాఖము. ఈ మాసంలో పూర్ణిమ తిథి నాడు విశాఖ నక్షత్రం ఉండటం వలన ఈ మాసానికి వైశాఖ మాసం అనే పేరు ఏర్పడిందని కూడా చెబుతారండి. ఈ వైశాఖ మాస మహత్యం గురించి శ్రీ మహావిష్ణువు స్వయంగా శ్రీ మహాలక్ష్మికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ మాసము లక్ష్మీనారాయణుల ఆరాధనకు చాలా ప్రసిద్ధమైనదండి. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో స్వామివారిని తులసీ దళాలతో లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం కలుగుతుంది అంటారు. అంతేకాదండి, ఈ వైశాఖ మాసము దేవతలతో సహా అందరికీ కూడా పూజనీయమైన మాసము. యజ్ఞాలకు, పూజలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమిచ్చే మాసము ఈ వైశాఖ మాసమేనండి. ఈ వైశాఖ మాసంలో స్వామివారికి పూజ చేసినా సేవ చేసినా కూడా ఎంతో మంచిదండి. కాబట్టి ఈ వైశాఖ మాసంలో వచ్చే శనివారాలలో తప్పకుండా స్వామివారిని పూజించుకోవటానికి ప్రయత్నించండి. ప్రతి శనివారము పూజ చేయలేని వారు వైశాఖ మాసంలో వచ్చే ఒక్క శనివారమైనా స్వామివారిని పూజించుకోవచ్చు. వైశాఖ మాసంలో ఎంతో ప్రత్యేకమైనది రావి ఆకు దీపం అండి. ఈ మాసంలో ప్రతి శనివారము కుదరకపోయినా ఒక్క శనివారమైనా రావి ఆకు దీపం పెడితే చాలా మంచిదండి.
స్వామివారికి రావి ఆకు దీపారాధన కోసం నేను ఈ రావి ఆకులైతే తీసుకున్నానండి. రావి ఆకుల మీద స్వామివారి నామాన్ని గంధము, విభూది, కుంకుమతో వేసుకుంటున్నాను. రావి ఆకులు ఈ సైజులోనే తీసుకోవాలి అనేమీ లేదండి. మరీ చిన్నవి కాకుండా కాస్త మీడియంగా లేదా కాస్త పెద్దవిగా ఉన్న ఆకులైనా తీసుకోవచ్చండి. అయితే స్వామివారికి పూజ చేసేవారు పూజను ప్రత్యేకంగా చెయ్యాలి అనుకుంటే కనుక విడిగా పీఠం అనేది ఏర్పాటు చేసుకొని ఈ పూజ చేసుకోవాలండి. లేదంటే పూజా మందిరంలో అయినా సరే ఈ పూజ చేసుకోవచ్చు. పీఠం ఏర్పరచుకునేవారు పీఠం మీద నలుపు రంగు కాకుండా పసుపు, ఎరుపు వంటి వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. పీఠం మీద గంధము, కుంకుమ పెట్టిన ఒక తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద బియ్యం పోసుకొని ఆ బియ్యంలో కొద్దిగా పసుపు, కుంకుమ వేసుకొని ఆ బియ్యం మీద లక్ష్మీ సమేతంగా ఉన్న స్వామివారి చిత్రపటాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలి. మనము స్వామివారిని ఎప్పుడు పూజించినా సరే లక్ష్మీ అమ్మవారి సమేతంగానే పూజించాలండి. స్వామివారిని ఒక్కరినే ఎప్పుడూ విడిగా పూజించకూడదు. ఈ మాసంలో స్వామివారిని ఖచ్చితంగా తులసి దళాలతో అయితే పూజించాలండి. ఇక్కడ నేను అందుకే స్వామివారిని తులసి దళాలతో అలంకరించాను. అలాగే సువాసన భరితమైన పూలంటే కూడా స్వామికి చాలా ప్రీతికరమండి. ఎందుకంటే ఆయన అలంకార ప్రియుడు కదండి. అందుకనే నేను మల్లెపూల మాల కూడా అలంకరించాను. శ్రీ మహావిష్ణువు వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటాడు అంటారండి. కాబట్టి స్వామికి అత్యంత ప్రీతికరమైన తులసీ దళాలతో స్వామిని పూజించటం వలన స్వామివారు సంతుష్టులై మనకు సకల సౌభాగ్యాలను, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడండి. అలాగే స్వామివారి పూజ చేసుకునేవారు ఖచ్చితంగా తలస్నానం చేసే ఈ పూజ అనేది చేసుకోవాలండి. మనము ఏ పూజ ప్రారంభించాలి అనుకున్నా ముందుగా గణపతి పూజ అయితే చేసుకోవాలండి. నేను ఒక తమలపాకుకు గంధము, కుంకుమతో బొట్టు పెట్టి గణపతి విగ్రహాన్ని పూజలో పెట్టుకున్నానండి. విగ్రహమే పెట్టుకొని పూజ చేసుకోవాలి అని ఏమీ లేదండి. పసుపు గణపతిని పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు. అలాగే రావి ఆకు మీద దీపం పెట్టుకోవటానికి ఈ విధంగా రావి ఆకు మీద చందనము, కుంకుమలతో బొట్లు పెట్టుకొని పూజలో అయితే పెట్టుకున్నానండి. రావి ఆకుల మీద దీపపు కుందులు పెట్టుకొని నువ్వుల నూనెతో దీపారాధన అనేది చేసుకోవాలి. ముందుగా దీపలక్ష్మికి గంధము, కుంకుమతో బొట్టు పెట్టి పసుపు, కుంకుమ, అక్షతలు వేసి దీపలక్ష్మికి నమస్కారం చేసుకోవాలి.
ఇక ముందుగా గణపతి పూజ అనేది ప్రారంభించాలండి. నేను గణపతికి పుష్పము, గంధము, ధూపము, దీపము, నైవేద్యము అంటే పంచోపచార పూజ అనేది చేసుకున్నానండి. మీకు సమయం ఉంది అంటే కనుక గణపతికి షోడశ పూజ చేసుకోవచ్చండి. గణపతికి నైవేద్యం సమర్పించి గణపతి ద్వాదశ నామాలు, షోడశ నామాలు చదువుకొని స్వామికి చెయ్యబోయే పూజలో ఎటువంటి ఆటంకాలు కలగకూడదు అని నమస్కారం చేసుకొని స్వామివారి పూజను ప్రారంభించాలి. నేను స్వామివారిని పూజించటానికి ఈ విధంగా ఇంకొక చిన్న పీఠం అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను పూజలో స్వామివారి విగ్రహాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. మీ దగ్గర కూడా విగ్రహం ఉంటే కనుక పూజలో పెట్టుకొని పూజ చేసుకోండి. విగ్రహం లేదు అనుకున్నవారు స్వామివారి చిత్రపటానికైనా ఈ పూజ అనేది చేసుకోవచ్చండి. అయితే విగ్రహం పెట్టుకున్న వారు అభిషేకం చేయాలి అనుకుంటే కనుక అభిషేకం చేసిన తరువాత స్వామివారిని పూలతో అలంకరించుకోండి. నేను అభిషేకం చేయటం లేదండి, అందుకే స్వామివారి విగ్రహాన్ని ఈ విధంగా పూలతో ముందుగానే అలంకరించుకుంటున్నాను. raaviaaku దీపం పెట్టుకునేవారు శక్తి ఉంటే కనుక దీపాన్ని ఆవు నెయ్యితో అయినా వెలిగించుకోవచ్చండి. లేదంటే మీరు నిత్యము దీపారాధనకు ఏ నూనె ఉపయోగిస్తారో ఆ నూనెతో కూడా వెలిగించుకోవచ్చు. వైశాఖ మాసంలో రావి దీపం వెలిగించటం వలన మనకు ఉన్న శనిగ్రహ దోషాలు, రాహుకేతు దోషాలు, సర్పదోషాలు, అలాగే నవగ్రహ దోషాలు అనేవన్నీ కూడా తొలగిపోతాయండి. అంతేకాదండి, ఈ మాసంలో ఉదయాన్నే స్నానం చేసి రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణలు చేస్తే మన పూర్వీకులంతా కూడా తరిస్తారు అంటారు. స్వామివారిని పూలతో అలంకరించుకున్న తరువాత షోడశ నామాలతో స్వామిని పూజించుకున్నానండి. పాద్యము, అర్ఘ్యము, ఆచమనము చేసుకొని ఆసనము సమర్పించి స్వామి అమ్మవార్లను ఆవాహనం చేసుకొని పూజ చేసుకున్నాను. ఈ మాసంలో స్వామిని షోడశ నామాలతో పూజిస్తే మంచి ఫలితం అనేది కలుగుతుందండి. స్వామికి పుష్పము, గంధము, ధూపము, దీపము సమర్పించుకోవాలండి. అదేవిధంగా పూజలో స్వామివారికి అంగపూజ అనేది చేసుకోవాలి. అలాగే స్వామివారి అష్టోత్తర నామాలు, గోవింద నామాలు, లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరము పఠిస్తే చాలా మంచిదండి. ఇవన్నీ చదవటం రానివారు, చదవటానికి సమయం లేనివారు ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రం పఠిస్తూ ఈ పూజనైతే నిర్వహించుకోవచ్చు. పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండేలా చూసుకోవాలండి. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో లక్ష్మీనారాయణులను తులసి దళాలతో పూజించిన వారికి మోక్షం కలుగుతుంది అంటారండి.
అంతేకాదండి, ఈ వైశాఖ మాసంలో వైశాఖ శుద్ధ దశమి నాడు ఆకాశరాజు తన కుమార్తె అయిన పద్మావతీ దేవిని శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇచ్చి వివాహం జరిపించినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే తిరుపతి తిరుమల దేవస్థానంలో ఈ వైశాఖ మాసంలో పద్మావతి పరిణయోత్సవాలను నిర్వహిస్తారండి. నిత్య వధూవరులైన శ్రీ వెంకటేశ్వరుడు అలివేలు మంగ పద్మావతులకు ఉత్సవాలు, పూబంతులాట, నూతన వస్త్ర సమర్పణ ఇలా అన్నింటినీ కూడా ఈ 3 రోజుల పాటు నిర్వహిస్తారండి. స్వామివారిని పూలతో, తులసి దళాలతో, అష్టోత్తరాలతో అర్చించిన తరువాత నైవేద్యం సమర్పించాలండి. నైవేద్యం అనేది మీ మీ శక్తిని బట్టి ఏదైనా సమర్పించవచ్చు. సమయం ఉండి శక్తి ఉన్నవారు ఏమైనా వండిన పదార్థాలు సమర్పించవచ్చు. లేదంటే ఇది వైశాఖ మాసం కాబట్టి మామిడి పండ్లను నైవేద్యంగా సమర్పించినా కూడా చాలా మంచి ఫలితం ఉంటుందండి. అలాగే శనివారము స్వామివారిని పూజించేవారు అవకాశం ఉంటే నల్లని ద్రాక్ష కానీ, నేరేడు కానీ, ఖర్జూరం కానీ నైవేద్యంగా సమర్పించండి. ఇవి నైవేద్యంగా పెట్టడం వలన శనిదేవుడు శాంతించి శని బాధల నుండి విముక్తి అనేది కలుగుతుందండి. నైవేద్యం అనంతరం స్వామివారికి కర్పూర నీరాజనం సమర్పించాలండి. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతున్న ఈ వైశాఖ మాసంలో ప్రతిదినము కూడా పుణ్యదినమేనండి. అటువంటి 30 పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో చేసే పూజలు, దానాలు, స్నానాలు, జపాలు, ఉపవాసాలు అత్యంత శుభ ఫలితాలనైతే ఇస్తాయి. వైశాఖ మాసంలో ఇవన్నీ ఎంత ప్రత్యేకమో అలాగే రావి చెట్టు దగ్గర చేసే పూజ కూడా అంతే ప్రత్యేకమైనదండి. మీకు దగ్గరలో ఉన్న దేవాలయాలలో రావి చెట్టు ఉంటే కనుక ఈ వైశాఖ మాసంలో ఖచ్చితంగా రావి చెట్టు దగ్గర పూజ చేసుకొని దీపం అనేది వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు కూడా శ్రీ మహావిష్ణువు స్వరూపంగా చెబుతారండి. కాబట్టి దేవాలయాలలో ఉన్న రావి చెట్టుకు కొద్దిగా పసుపు కుంకుమ సమర్పించి రావి చెట్టు ముందు నీటితో తుడిచి ముగ్గు వేసి దీపం వెలిగించి నైవేద్యంగా బెల్లం ముక్క కానీ అరటి పండ్లు కానీ పెట్టి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదండి. అంతేకాదండి, ఈ వైశాఖ మాసంలో స్వామివారిని పూజించేవారు ఉపవాసంతో పూజ చేస్తే చాలా మంచిదండి. పూర్తి ఉపవాసం ఉండలేము అనుకున్నవారు పాలు, పండ్లు వంటి అల్పాహారం తీసుకొని స్వామివారి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉండలేము, అసలు ఉపవాసం ఉంటేనే పూజ చేసుకోవాలా అని అంటే కనుక అలా ఏమీ లేదండి. ఉపవాసం ఉండగలిగిన వారు ఉండవచ్చు, ఉపవాసం చేయలేని వారు కూడా చక్కగా ఈ వైశాఖ మాసంలో స్వామి అమ్మవార్లను పూజించి వారి అనుగ్రహాన్ని పొందవచ్చు.
చూశారు కదండి, వైశాఖ మాసంలో లక్ష్మీనారాయణుల పూజ ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నానండి. వీడియోలో కనుక మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక కింద నాకు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అనేది చేసి షేర్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ వలన మన ఆధ్యాత్మిక పరంగా మనము ఎంతోమందికి కూడా తెలియని విషయాలను తెలియచేసిన వాళ్ళం అవుతామండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. శ్రీమాత్రే నమః.